అత్యంత బలమైన మహిళా నాయకురాలిని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి ఆహ్వానించడం ప్రస్తుత రాజకీయ వాతావరణంలో ఒక ఆసక్తికరమైన అంశంగా కనిపిస్తోందని వైఎస్సార్ సీపీ వర్గాలు చెబుతున్నాయి. అధికార పార్టీ అధినేత ఒక ప్రముఖ మహిళా నాయకురాలిని ఉద్దేశించి నువ్వు రా తల్లీ నేను చూసుకుంటా అని సంకేతాలు పంపినట్లు రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది. ఈ పరిణామం రాబోయే ఎన్నికల వ్యూహంలో భాగంగా అత్యంత కీలకమైన అడుగు అని, ప్రత్యర్థి పార్టీల వ్యూహాలకు గట్టి కౌంటర్ ఇవ్వడానికి ఈ ప్లాన్ అమలు చేస్తున్నారని జగన్ సపోర్టర్లు అంటున్నారు. ముఖ్యంగా మహిళల ఓటు బ్యాంకును మరింత సుస్థిరం చేసుకోవడం, రాష్ట్ర రాజకీయాల్లో మహిళా ప్రాతినిధ్యాన్ని పెంచడం లక్ష్యంగా ఈ పిలుపునిచ్చినట్లుగా పార్టీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. వైఎస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల సంక్షేమం, సాధికారతకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిందని, నవరత్నాల్లో భాగంగా అమలు చేస్తున్న అమ్మఒడి, వైఎస్సార్ ఆసరా, వైఎస్సార్ చేయూత వంటి పథకాలు మహిళలకు ఆర్థిక భరోసా ఇచ్చాయని ముఖ్యమంత్రి గతంలో అనేక సందర్భాల్లో ప్రస్తావించారు. ఇప్పుడు ఆ అవిర్ అరివీర భయంకరమైన రాజకీయ నాయకురాలి ప్రవేశంతో రాష్ట్రంలో మహిళా శక్తి మరింత బలోపేతం అవుతుందని, రాజకీయాల్లో మహిళల పాత్ర కీలకంగా మారుతుందని వైసీపీ భావిస్తుందని ఆరోపిస్తుంది. ఈ నాయకురాలికి ఉన్న ప్రజాదరణ, బలమైన వాగ్ధాటి, పాలనాపరమైన అనుభవం వంటి అంశాలు పార్టీకి పెద్ద ఎత్తున ప్రయోజనం చేకూరుస్తాయని, ఆ పరిణామం ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్రలో ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభిస్తాయని జగన్ సపోర్టర్లు అంటున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అధిక ఉష్ణోగ్రత ఉన్న కొనసాగుతున్నాయి. అధిక అధికార ప్రతిపక్షం మధ్య మాటల యుద్ధం, విమర్శలు పతాక స్థాయికి చేరాయి. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష కూటమిని ఎదుర్కోవడానికి అధికార పార్టీకి ఒక శక్తివంతమైన మహిళ అనే అవసరం ఉందని, ఆ నాయకురాలి ద్వారా ప్రత్యర్థి పార్టీల విమర్శలకు ధీటుగా సమాధానం చెప్పవచ్చని వైఎస్సార్సీపీ వ్యూహకర్తలు ఆలోచిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. రాష్ట్రంలో మూడు రాజధానుల అంశం, సంక్షేమ పథకాల అమలు, అభివృద్ధి పనులపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలను ఈ కొత్త నాయకురాలు తనదైన శైలిలో తిప్పికొడతారని, ఆమె రాకతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం పెరుగుతుందని అంటోంది వైసీపీ. అంతేకాకుండా రానున్న ఎన్నికల్లో ఈ నాయకురాలి ప్రభావాన్ని కొన్ని కీలక నియోజకవర్గాల్లో ఉపయోగించుకోవచ్చని, తద్వారా పార్టీ ప్రత్యర్థి పార్టీల అంచనాలను తలకిందులు చేయొచ్చని జగన్ సపోర్టర్లు అంటున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిసి ఒక కూటమిగా ఏర్పడడం వల్ల అధికార పార్టీ ఇప్పుడు మరింత పకడ్బందీ వ్యూహాలను రూపొందించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఈ సందర్భంలో జగన్ పిలుపునిచ్చిన అతిపెద్ద మహిళా లీడర్ ప్రవేశం ఒక master stroke. Telugu Desam party, Janasena party కలిసి ఒక కూటమిగా ఏర్పడడం వల్ల అధికార పార్టీ ఇప్పుడు మరింత పకడ్బందీ వ్యూహాలను రూపొందించాల్సిన అవసరం ఏర్పడింది. ఈ సందర్భంలో జగన్ పిలుపునిచ్చిన అతిపెద్ద మహిళా లీడర్ ప్రవేశం మాస్టర్ స్ట్రోక్ అవుతుందని వైసీపీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ నాయకురాలికి ప్రజల్లో ఉన్న ఆదరణ, సామాజిక వర్గాల్లో ఆమెను ఆమెకున్న పట్టు అధికార పార్టీకి అదనపు బలం అవుతుందని, ప్రతిపక్ష నాయక ఐక్యతను దెబ్బతీయడానికి ఈ ఎంట్రీ దోహదపడుతుందని జగన్ సపోర్టర్లు అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మహిళలకు పెద్దపీట వేయడం తమ ప్రభుత్వ విధానమని, ఆ నాయకురాలికి అత్యున్నత పదవి దక్కుతుందని కూడా వైసీపీ ఆరోపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ఇంకా సమయం ఉన్నప్పటికీ ఇప్పుడే రాజకీయ వాతావరణం వేడెక్కుతుంది. వివిధ పార్టీల మధ్య పొత్తులు, నాయకుల వసలు వలసలు, కొత్త ముఖాల ప్రవేశం వంటి అంశాలు చర్చనీయాంశంగా మారాయి. ఇట్లాంటి సమయంలో ముఖ్యమంత్రి జగన్ అత్యంత శక్తివంతమైన మహిళా నేతలను రంగంలోకి దించుకోవడం ఎన్నికల వ్యూహాలతో భాగంగానే చూడాలని వైసీపీ వర్గాలు అంటున్నాయి. ఈ నాయకురాలు కేవలం ప్రచారానికి మాత్రమే పరిమితం కాకుండా పార్టీ సంస్థాగత బలాన్ని పెంచడంలో, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి మరింతగా తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తారని జగన్ సపోర్టర్లు అంటున్నారు. దీంతో మహిళల ఓటర్లు ఓట్లు, యువత, అన్ని వర్గాల ప్రజల మద్దతు మరింత అధికార పార్టీకి లభిస్తుందని వైసీపీ ఆరోపిస్తుంది.